వి న్యూస్కి స్వాగతం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆర్టీసీ గ్యారేజ్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి డిపో మేనేజర్ జె నాగేశ్వరరావు అధ్యక్షత వహించి A P S R T C Nellore zonal chairman S Suresh Reddy Vinukonda depot నందు ముఖ్య అతిథిగా హాజరై అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ బేసిక్గా విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ కార్మికులకు స్వీపర్స్, డస్ట్బిన్లు మరియు పనిముట్లు అందజేశారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి వారు మాట్లాడుతూ ఆర్టీసీ కుటుంబంలో అందరము సమానమని, అందరం కలిసికట్టుగా పనిచేసి స్త్రీశక్తి పథకమును విజయవంతంగా చేశామని కొనియాడారు. అదేవిధంగా నర్సరావుపేట ప్రజా రవాణా శాఖ అధికారి టి అజితా కుమారి మాట్లాడుతూ జోనల్ చైర్మన్ పల్నాడు జిల్లాలోని అన్ని డిపోలలో శానిటైజర్ పరికరాలను అందజేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
చాలా సంతోషము. మా నెల్లూరు జోనల్ చైర్మన్ అయినటువంటి సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు వినుకొండ డిపోను, అలాగే మా జోన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపోను సందర్శిస్తూ కార్మికుల సమస్యల పట్ల పూర్తి అవగాహనతోటి ఆర్టీసీ సమస్యలపైన అనేక రకాలైనటువంటి మంచి సూచనలు ఇస్తూ ఆర్టీసీకి మరింత అభివృద్ధి చేయాలా, ఆర్టీసీని ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆయన తన వంతు కృషికి మేమందరం కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్ తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే సారుకు ప్రతి సమస్య మీద కూడా మంచి అవగాహన ఉంది. వీరు ఎండి గారితోనూ అలాగేను మా చైర్మన్ గారు అయినటువంటి కొనకళ్ళ నారాయణ గారితో అందరితోటి కూడా చర్చించి డిపోల్లో ఉన్నటువంటి సమస్యలు, జోన్లో ఉన్న సమస్యలు, రీజన్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా దాదాపుగా పరిష్కరించే దిశకు నేను ముందుకు పోతానని మా అందరికీ కూడా తెలిపి సభాముఖంగా చెప్పారు. దీనికి మేము ఆయనకు ఎంతో కృతజ్ఞతతోటి అంకిత భావంతో ఆయనకు ఆయన చెప్పినట్లు మా సంస్థను కూడా డెవలప్ చేసుకోవడానికి అనేక రకాలుగా ముందుకు పోతామని చెప్పి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మరి ఈరోజు ఆర్టీసీ నెల్లూరు జోన్ చైర్మన్ గారు శ్రీ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు వినుకొండ డిపోకి విచ్చేసిన సందర్భంగా వారు మరి ఆర్టీసీ ఉద్యోగులను అనుసరించి వారి యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నానని చెప్పినందుకు నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా మేము ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే ఈ జోనల్ చైర్మన్ గారు ప్రతి ఒక్కరిని కూడా తమ మనిషిగా మరి భావిస్తా ఉన్నారు. అలాగే ఆర్టీసీ ఉద్యోగుల్లో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా నాకు నిరంతరం ఫోన్ చేసి మాట్లాడవచ్చు అని చెప్పేసి వెసులుబాటుని మరి వారి స్థాయిలో కల్పించడం నిజంగా సంతోషకరం. అదేవిధంగా వారు చాలా పెద్ద మనసుతో ఆర్టీసీకి సంబంధించి కొన్ని మరి స్వచ్ఛత స్వచ్ఛ ఆర్టీసీ అనే భాగంలో ఈ యొక్క డస్ట్బిన్స్, అదేవిధంగా ఈ పనిచేసేటువంటి శ్రామికులను గుర్తించి వారికి చలికోట్లు, చీరలు, యాప్రాన్స్ లాంటివి ఇవ్వటం అనేది నిజంగా ముదావహం. ఈ ఇలాంటి కార్యక్రమం అంతకుముందు ఎప్పుడు కూడా జరిగి ఉండలేదు. కానీ మరి వారు పెద్ద మనసుతో చేసుకొని ప్రతి డిపోని చాలా ఓపికగా ఈ వయసులో కూడా తిరుగుతూ మరి అలాగే ప్రభుత్వానికి కూడా, ఈ కూటమి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా వారు వ్యవహరిస్తున్నందుకు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ గా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.